చిన్న పిల్లలు గాంజాయికి అలవాటు పడిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈగల్ని స్థాపించి ఈరోజు గాంజా మీద ఉక్కుపాదం పెట్టే పరిస్థితి. సోషల్ మీడియాలో ఆడబిడ్డల గురించి తప్పుగా మాట్లాడినా కూడా ఒక ప్రత్యేకమైన చట్టమే తీసుకురావాలని అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి కూడా ఈ రోజు మా కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈ రోజు ఒకటే, ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది నేషనల్ ఎంపవర్మెంట్. ఈ రోజు మహిళలు ఏదో డ్వాక్రాలు నాలుగు లోన్లు ఇచ్చేసాము, మేము ఏదో పథకాలు ఇచ్చేసాము, మా పని అయిపోయింది అనుకున్న తీరులో లేరు. పీ ఫోర్ విధానం ద్వారా బంగారు కుటుంబాలను ఏర్పాటు చేసుకొని ఈ రోజు మార్గదర్శులు ఇచ్చి మీకు అటాచ్ చేసి మీ కుటుంబాలు బాగుండేటట్టు చేస్తున్నారు. ఈ రోజు ప్రతి ఆడబిడ్డని కూడా లక్షాధికారిని చేయాలి అని ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తా ఉంది. మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నా, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని ఆశీర్వదించండి. ఇక్కడున్న మా అందరినీ కూడా ఆశీర్వదించండి. మీరందరూ మాకు సహాయ సహకారాలు అందించండి. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అద్భుతాలు సృష్టించవచ్చు. మనందరి కుటుంబాల్లోని కూడా వెలుగులు నింపుతారు. మనందరి జీవితాలు, మన బిడ్డల జీవితాలు కూడా బాగుపడతాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంత మంచి గడ్డ మీద ఇంతమంది అభిమానుల మధ్యలో పల్నాడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.